హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీలో చాలామంది అయితే నా gold collection అయితే చేయమని చెప్పి అడుగుతున్నారు కదా. సో అదైతే ఈరోజు నేను చేయబోతున్నాను. మీరు చెప్పినా నమ్మరు నా దగ్గర గోల్డ్ లేదంటే. సో అందుకే ఇంకా ఊరికే కమెంట్స్ పెడుతూనే ఉన్నారు, వాటికి నేను రిప్లై ఇస్తూనే ఉన్నాను. నా దగ్గర అంత గోల్డ్ లేదండి అంటే gold jewellery collection చేసే అంత నా దగ్గర గోల్డ్ లేదని చెప్పి నేను చాలామందికి రిప్లైస్ కూడా ఇచ్చాను. అయినా కూడా వాళ్ళు వినడం లేదనమాట. మాకు jewelry collection కావాలి కావాలని అడుగుతున్నారు. సో అందుకని చెప్పేసి నా దగ్గర ఎంత గోల్డ్ అయితే ఉందో అది నేను ఈరోజు మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి అయితే ఇంకా ఈ వీడియో అయితే మీ ముందుకు తీసుకొని రాబోతున్నాను. సో నా దగ్గర ఎంత గోల్డ్ ఉందో టోటల్గా అది మొత్తం మీకు చూపించేస్తాను. కేజీ ఉందా, 2 కేజీలు ఉందా అని చెప్పి అయితే సో చూసేసేయండి. మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పినట్లుగా జరుగుతుంది. మా సమస్యలు కూడా మేము ఎన్నో పరిష్కరించుకున్నాం. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన ఫోన్ నెంబర్ 9110577660. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా పరిష్కారం చేస్తారు. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమించిన వారు దూరం అవ్వడం, ఎన్ని సంవత్సరాలైనా పెళ్లి ముడిపడకపోవడం, సంతానం లేకపోవడం, విదేశీ ప్రయాణాలు, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, ఆస్తి తగాదాలు, ప్రత్యేకంగా స్త్రీ పురుషులకు ఎలాంటి గుప్త సమస్యలకైనా 100% ఖచ్చితంగా పరిష్కారం చెప్తారండి. సో పదే పదే నేను ఈ గురువుగారి గురించి ఎందుకు చెప్తున్నానంటే కనుక మాకున్న ప్రతి సమస్యల్ని గురువుగారు ఎంతో అద్భుతంగా పరిష్కరించారు కాబట్టి. సో నమ్మకంతో మన గురువుగారికి ఒక్కసారి కాల్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మీ ప్రతి సమస్యకి పరిష్కారం పొందండి. ఫస్ట్ అయితే నా దగ్గర ఇప్పుడు నా ఒంటి మీద ఉన్న గోల్డ్ అయితే ఈ తాళి చైను, సో ఈ బుట్టలు అనమాట, మీకు కనిపిస్తుంది కదా. సో ఈ బుట్టలు ఇదిగోండి, ఇవి కూడా రీసెంట్గా కొన్నవే. అండ్ ఈ తాళి చైన్ అనమాట, మా ఆయన వాళ్ళు పెళ్ళికి వేశారు. సో దాన్ని నేను మళ్ళీ మార్చేసి న్యూ మోడల్స్ ఏవైనా వస్తూ ఉంటే అట్లా మార్చాను. ఇది మూడోదేమో ఇప్పుడు పెళ్ళికి వేసింది, గొలుసు టైప్లో ఉంటుంది. అది మార్చేసి మళ్ళీ ఇక్కడ డాలర్ లాగా అంటే స్టోన్స్ వచ్చిండేది తీసుకున్నాను. మళ్ళీ అది ఎక్కువ రోజులు అంటే 916 అనమాట అది. సో ఒక 5 years తర్వాత అది కొంచెం లూజ్ అయిపోయేసరికి అంటే సాగిపోయేసరికి దాన్ని మార్చేసి మళ్ళీ ఫైనల్గా ఇది తీసేసుకున్నాను. ఇది నాలుగోది, సారీ 2 వరుసలు ఉండేది కూడా తీసుకొని ఉన్నాను. ఇంకా అవన్నీ పోయి లాస్ట్కి ఇప్పుడు ఇది నచ్చి దీనికి వచ్చానమాట. సో ఇలా ఉంటుంది నా తాళి చైను. అండ్ చాలామంది మీ తాళి చూపించండి అంటున్నారు. మా ఇళ్ళల్లో మేము అలాగా తాళి చూపించడం అనేది మా పద్ధతి కాదు. సో దయచేసి ఏమీ అనుకోకండి, తాళి బొట్టు అనేది మేము ఎవరికి చూపించమన్నమాట. ఓన్లీ చైన్ మాత్రం చూపిస్తున్నాను మీకు. ఇలా ఉంటుంది.
ఇక్కడ వరకు ఇలా వచ్చి ఇక్కడ ఒక అతుకులాగా అట్లా డిజైన్ అనమాట ఇది. ఇప్పుడు ఇది చాలామంది వేసుకుంటున్నారు కదా, సో ఆ డిజైన్ నేను తీసుకున్నాను. అండ్ నా దగ్గర ఉన్న గోల్డ్లో ఇయర్ ఈ బుట్టలు, ఈ తాళ చైన్ ఇక్కడ ఉంది. అండ్ ఈ రింగ్ వచ్చేసరికి ఇదిగోండి, ఈ రింగ్ వచ్చేసరికి మా ఆయన నా బర్త్డేకో మ్యారేజ్ డేకో గిఫ్ట్గా ఇచ్చారు. బర్త్డేకి వెళ్ళండి, లాస్ట్ ఇయర్ బర్త్డేకి అనుకుంటాను. ఈ రింగ్ 2.5 గ్రామ్ ఏమో ఇది. సో ఇది నాకు ఈ కలర్ బాగా నచ్చి ఈ స్టోన్లో అయితే తీసుకున్నా, ఆయన అయితే తీసిచ్చారనమాట ఇది. ఇంకా ఈ ఇక్కడ ఉంది కదా తాబేలు రింగు, ఇదైతే రాగిది. సో ఇది గోల్డ్ అయితే కాదులేండి. ఇదిగోండి ఇంక ఇవి. అండ్ అవే కాకుండా ఇంకొక 2 రింగ్స్ ఉన్నాయి. సో ఇంకా ఆ రింగ్తో పాటు ఈ 2 రింగ్స్ ఉన్నాయి. ఇవి కూడా నేను రీసెంట్గానే కొనుక్కున్నాను. So white stone, green stone, ఇక్కడ గ్రీన్ ఉంది, మళ్ళీ గ్రీన్ కొనుక్కున్నాను. ఇవి నచ్చాయి బాగా, అందుకని అంటే నా వేళ్ళకు కూడా కరెక్ట్ సైజ్ అనమాట, అందుకని చెప్పేసి నేను వీటిని కొనుక్కున్నాను. ఇదిగోండి. సో అట్లా అనమాట. ఇంక ఈ రెండు, ఇవి ఒక్కొక్కటి 2 గ్రాముల ఉండండి. సో ఇవి ఒక్కొక్కటి 2 గ్రాముల 160 మిల్లీ ఒకటి, 2 గ్రాముల 210 మిల్లీ ఏమో సమ్ అట్లా ఈ రెండు ఉన్నాయన్నమాట. అండ్ ఇంక ఇవి రెండు కూడా మా పిల్లల రింగ్స్ చూపిస్తాను ఒక నిమిషం. సో ఇదొకటి, ఇది పెద్దమ్మాయిది, ఇది చిన్నమ్మాయిది. సో ఒకటి లక్ష్మీదేవి రింగ్, ఇంకొకటి ఫ్లవర్ లాగా అనమాట. ఈ రెండు కూడా మా పిల్లలు ఇద్దరివి, ఒకటి పెద్దమ్మాయికి, ఒకటి చిన్నమ్మాయికి. అండ్ వాటితో పాటు వాళ్ళిద్దరికీ అయితే 2 చైన్స్ కూడా కొన్నాము. ఇదిగోండి, ఇక్కడ మామ్ అని ఉంటుంది, లవ్ సింబల్ వచ్చి, అంటే హార్ట్ సింబల్ వచ్చి అందులో మామ్ అని ఉంటుంది అనమాట. సో ఈ చైన్ వచ్చేసరికి మా చిన్నమ్మాయిది. ఇదిగోండి, ఇది మా చిన్నమ్మాయిది అనమాట. ఇది అంటే గ్రామ్స్ అయితే నాకు గుర్తులేదు. ఈ చైన్ అయితే 45,000 ఏమో పెట్టి కొన్నాము. ఒక 6 months 1 year అయిపోతుందిలేండి, 1 year అయిపోతుంది కొని కూడా. అంటే పిల్లలిద్దరికీ కూడాను చైను అలాగే ఉంగరం రెండు కూడా ఉండాలి అన్నట్లుగా ఇద్దరికి తలా ఒక చైను ఒక్కొక్క రింగ్ అయితే కొన్నాము. ఇది పెద్దమ్మాయి చైను, ఇట్లా హార్ట్ సింబల్ వచ్చి ఉంటుంది, క్లారిటీ మిస్ అవుతుంది. సో ఈ విధంగా అయితే హార్ట్ సింబల్ వచ్చి ఉంటుంది ఇట్లా అన్నమాట. ఇంకా ఇదంతా నార్మల్ ఇలాగ వచ్చి ఉంటుంది డిజైన్. సో ఇది 55,000. ఇది నేను లలిత జ్యువెలర్స్లో కొన్నాను, 1 year అయిపోయింది. సో ఈ చైన్ వచ్చేసరికి నేను లలిత జ్యువెలర్స్లో చిత్తూరులో కొనుక్కున్నాను పెద్దమ్మాయికి. అండ్ నెక్స్ట్ ఇంకా ఇదైతే మా హస్బెండ్ రింగ్ అనమాట, వెంకటేశ్వర స్వామిది. ఇదిగోండి.
ఒక్క నిమిషం, ఇదిగోండి, ఇది మా ఆయన రింగ్. ఇది పెళ్ళికి వాళ్ళ మేనమామ వేశారు. ఇంకా కొన్ని కొన్ని మధ్య మధ్యలోనే పోయాయిలేండి, చదువుకోవడానికి అట్లా ఫెయిల్ అయిపోయి, చదువు ఫెయిల్ అయిపోయి వెళ్ళిపోయాయి. సో అట్లనమాట. అండ్ ఇంకా ఈ బుట్టలతో పాటు ఇవి అయితే కొన్నామన్నమాట. రీసెంట్గా కొన్నామని చెప్పాను కదా, ఒక 3 months 4 months అట్లా అయ్యింది ఇవి కొని. రీజన్ కూడా చెప్తాను మీకు తర్వాత. అంటే చెంప స్వరాలు అంటారు కదా, సో అవి ఇవి ఇదిగోండి. సో ఇవన్నమాట. ఇవి కొంచెం సింపుల్గా ఈ ఇయర్ రింగ్స్కి సరిపోయేలాగా నేను ఇట్లా తీసుకున్నాను, కొంచెం తక్కువ బడ్జెట్లో. అంటే ఇప్పుడు అంతా గోల్డ్ రేటు పెరిగిపోయింది కదా, సో కొంచెం ఉన్నంతలోనే ఇంకా ఎక్కడైనా వెళ్ళాలన్నా ఫంక్షన్స్కి అలాంటి వాటికి సింపుల్గా గోల్డ్ పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఈ బుట్టలకి ఆ చంపస్వరాలు పెట్టుకుందామని చెప్పేసి అవైతే కొన్నాము. సో ఇంకా మా పిల్లలవి పట్టీలు అనమాట. అండ్ నా పట్టీలు అయితే నేను కాళ్ళకి వేసుకొని ఉన్నాను. సో ఆల్రెడీ మీరు చూసారు కూడాను, గజ్జలు ఉంటాయి చుట్టూ చంద్రముఖి గజ్జల్లాగా. సో ఇవేనండి నా దగ్గర ఉన్న gold jewellery అయితేను. నాకు మ్యారేజ్కి గోల్డ్ వేసున్నారు అమ్మ వాళ్ళు. నెక్లెస్, హారము, పెద్ద పెద్ద కమ్మలు, 3 స్టెప్స్ బుట్టలు వస్తాయి కదా ఆ టైపు బుట్టలు, ఇంకా చాలా జ్యువెలరీనే ఉండింది. ఇంకా చాలామంది నా బ్లాక్ బీడ్స్ గురించి కూడా అడుగుతున్నారు. 2 లైన్స్ ఉన్నింది కదా నా దగ్గర అది. సో అది నేను 77,000 ఇచ్చి కొనుక్కున్నాను. కాకపోతే అవన్నీ కూడా పోయాయి. పోయాయి అంటే దొంగలు ఎత్తుకొని పోలేదు. సో మేమేదో ఒక పని పైన ఆ గోల్డ్, నా దగ్గర ఉన్న గోల్డ్ అంతా కూడా మేము అమ్మేయాల్సి వచ్చిందిలేండి రీసెంట్గానే. అది కూడా ఒక 6 months అట్లా అయి ఉంటుంది, అప్పుడే అమ్మేసాము. ఆ 6 months ముందు వరకు కూడా నా దగ్గర గోల్డ్ అంతా అలానే ఉండింది. కాకపోతే కొంచెం వేరే ఒక దీనికోసం అని చెప్పేసి మా లైఫ్లోనే ఒక అతి పెద్ద ఇదన్నమాట అది. సో దానికోసం మేము నా దగ్గర ఉన్న మొత్తం గోల్డ్ అంతా ఈ తాళి చైన్ తప్పించి, మా పిల్లలవి మెల్లో వేసే చైన్లు అలాగే రింగ్స్ ఇవి తప్పించి మిగతా గోల్డ్ మొత్తం కూడా అమ్మేశాము. ఇప్పుడు నేను మీకు చూపించిన వాటిలో మా ఆయన రింగ్ అలాగే పిల్లల చైన్స్ అవి మాత్రమే అనమాట. కాల్ చైన్లు ఇవన్నీ పాతవి అట్లనే ఉన్నాయి. మిగతా ఈ కమ్మలు, తర్వాత అంటే ఈ బుట్టలు, అలాగే నేను ఇప్పుడు చూపించిన రింగ్స్, తర్వాత ఈ చంపస్వరాలు ఇవన్నీ కూడా మేము రీసెంట్గా కొన్నవే. అన్నీ ఆ గోల్డ్ అంతా అమ్మేసాం కదా. సో ఇంకా పెట్టుకోవడానికి గోల్డ్ లేదు. ఎక్కడైనా ఫంక్షన్స్కి ఇప్పుడు ప్రతి ఒక్కరు గోల్డ్ ఉంటేనే వాల్యూ ఇస్తారు. రిలేటివ్స్లో కూడా మనం ఎక్కడైనా ఫంక్షన్స్కి వెళ్ళాలంటే కొంతమంది మనం వేసే బట్టల్ని మనం పెట్టుకునే గోల్డ్కే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి రెస్పెక్ట్ ఇస్తారనమాట. కొన్ని చోట్ల అవేవి కూడా చూడరు, మనకి వచ్చారు వీళ్ళు చాలు మన ఇంటికి వచ్చారన్నట్లు ఉండరనమాట. వీళ్ళకి అవి లేవు ఇవి లేవు అని ఎత్తు పొడుపు మాటలు ఎక్కువగా ఉంటాయి. అలాంటి చోటకి మనం అసలు మనకి విలువ లేని చోటకి మనల్ని పిలవని పేరెంటాలకు మనం అసలు వెళ్ళకూడదు. అది కూడా గుర్తుపెట్టుకోండి. నాకు అలాంటి ఎక్స్పీరియన్స్లు చాలా ఉన్నాయిలేండి.
సో అందుకని చెప్పేసి అట్లీస్ట్ ఈ జనాలు, ఈ రిలేటివ్స్ ఏమనుకుంటారన్న దీంతో మనం అమ్మింది కూడా ఒక మంచి పని కోసమే. మా లైఫ్లో అదొక డ్రీమ్ అనుకోండి. ఆ డ్రీమ్ అంటే హౌస్ అవేమి కాదు, జస్ట్ ఒక ప్లేస్ కోసం మేము ఆ గోల్డ్ అంతా అమ్మేయాల్సి వచ్చింది. సో దాంతో ఆ గోల్డ్ అమ్మేసిన మనీతోటి మేము కొనుక్కున్నాము చిన్నగా అనమాట. సో అట్లా ఇంకా దానికోసం అమ్మేసాం కాబట్టి ప్రజెంట్ చిన్న చిన్న వాటికైనా గోల్డ్ కావాలి కదా అన్నట్లు సింపుల్గా ఇంక ఈ బుట్టలు, చంపస్వరాలు, రింగ్స్ ఒక 2 కొనుక్కున్నాను. రింగ్స్ కూడా నేను నాకు ఇన్స్టాగ్రామ్లో అలాగే ఇంకా ప్రమోషన్స్ అవి వస్తూ ఉంటాయి కదా, ఆ మనీ అంతా చేర్చి పెట్టుకొని నేను ఆ రింగ్స్ అనేది కొనుక్కున్నాను అనమాట. సో ఇదేనండి నా gold jewellery collection అయితేను. అండ్ మీరు చాలామంది అడుగుతూనే ఉన్నారు మీ gold collection చెయ్యండి చెయ్యండి అని. మరి నా దగ్గర ఉంటే కదండి నాకు కూడా అన్నీ చూపించాలని ఉంటుంది. బట్ అవన్నీ చూపించేటప్పుడు నాకు ఆ థాట్ రాలేదు. అంటే నా దగ్గర గోల్డ్ ఉన్నప్పుడు మీకు వీడియో చేసి చూపించాలనే థాట్ నాకు రాలేదు. ఇప్పుడు అనిపిస్తుంది అనమాట, అరే అప్పుడు తీసుంటే బాగుండేది కదా వీడియో అని చెప్పేసి. బట్ ఒకవేళ పిక్ ఉంది నా దగ్గర, అవన్నీ మేము అమ్మేసేటప్పుడు తీసుకొని ఉన్న పిక్ ఉందన్నమాట, నా దగ్గర ఎంత గోల్డ్ ఉందని చెప్పేసి. సో అది ఉంటే కనుక మీకు అది ఫోటో ఇక్కడ యాడ్ చేస్తాను చూడండి, నా దగ్గర ఏమేమి గోల్డ్ ఉందని చెప్పేసి. సో ఇంకైతే ఆ తర్వాత ఒక హారం ఉంది. సో నెక్లెస్, తర్వాత పెద్ద పెద్ద 3 సెట్లు కమ్మలు ఉన్నాయి నా దగ్గర. కొన్ని నేను జాబ్ చేసేటప్పుడు మనీ సేవ్ చేసి కొనుక్కొని ఉన్నాను, 30,000 40,000 పెట్టి పెద్ద పెద్ద కమ్మలు ఉన్నాయి. ఆ 3 సెట్స్ ఇయర్ రింగ్స్, తర్వాత నెక్లెస్, నల్లపూసల దండ, ఇంకా చాలా jewellery అనేది మేము అమ్మేసామన్నమాట. సో ఆ ప్లేస్ కోసం అని చెప్పి. సో ఇంకైతే ఒక హారం అయితే అమ్మకుండా పెట్టాము. అది కూడా ఎందుకు అమ్మలేదంటే యాక్చువల్లీ అది నేను యూట్యూబ్ కోసమే అమ్మాను ఆ హారం కూడాను. యూట్యూబ్ కోసం ఎందుకు అమ్మారండి మీకు డౌట్ రావచ్చు. నా ఫోన్ అయితే పోయింది, OnePlus phone display పగిలిపోయిందనమాట. అది పగిలిపోయినప్పుడు నేను ఒక ఇద్దరు ముగ్గురిని నాకు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళని నేను సజెషన్ అడిగాను అనమాట, ఏ మొబైల్ కొనుక్కుంటే యూట్యూబ్కి బాగుంటుందని చెప్పేసి. అడిగితే ఐఫోనే కొనుక్కోండి అక్క, ఐఫోన్ అయితేనే మీకు బెస్ట్, ఐఫోన్ అయితేనే మీకు మంచి వ్యూస్ కూడా వస్తుంది, అంటే వీడియో క్వాలిటీ బాగుంటుంది, వీడియో క్లారిటీ బాగుంటుంది అని చెప్పేసి నన్ను ఐఫోన్ కొనుక్కోమన్నారు. సరే అని చెప్పి నేను సెకండ్స్లో ఐఫోన్ కొన్నాను అనమాట. అంటే మొత్తం పెట్టి ఐఫోన్ కొనేంత స్టేజ్లో నేను లేకపోవడం వల్ల 13 Pro Max, iPhone 13 Pro Max అనేది నేను సెకండ్స్లో కొనుక్కోవడం జరిగింది, 75,000 70,000 ఇచ్చి. సో ఆ మొబైల్ కొనడానికి కోసం అని చెప్పేసి నేను హారాన్ని ఎత్తుకెళ్ళి బ్యాంక్లో పెట్టేసి ఐఫోన్ కొన్నాను. సో ఇలా యూట్యూబ్ కోసం ఎవరో చేసుండరు, బట్ నేను చేశాను అనమాట. ఎందుకంటే నాకు యూట్యూబ్ అంటే అంత పిచ్చి. ఆ వీడియోస్ అంటే యాక్చువల్లీ నాకు ఈ పిచ్చి లేకుండా ఉండే, బట్ మీకు ఇంకా కొంతమందికి తెలిసి ఉంటుంది కదా, అట్లా ఈ ఫీల్డ్లోకి వచ్చేసిన తర్వాత నాకు ఇంకా యూట్యూబ్ పైన పిచ్చి వచ్చేసింది అనమాట. ఇంకా బ్రతికితే దీంట్లోనే బ్రతకాలి, ఇందులోనే మనం ఉండాలి, ఈ ఫీల్డ్లోనే మనం ఉండాలి అన్నట్లుగా.
సో అందుకని చెప్పేసి ఇంకా వెనక ముందు ఆలోచించకుండా, నా పరిస్థితి ఏంటి అని ఆలోచించకుండా నేను 13 Pro Max సెకండ్స్లో కొనడం కోసం అని చెప్పి 70,000కి నేను హారం పెట్టేశాను. గోల్డ్ షాప్ అంటే బ్యాంక్లో పెట్టేశాను. సో ఇంకా అది దానికి మంత్లీ ఇంత అని కడుతూ ఉన్నామన్నమాట. అంతే, ఇంకా ఒక 6 months ఏమో పడుతుంది దానికి కట్టాలి. కడితే ఇంకా హారం అనేది మన ఇంటికి వస్తుంది. అంతవరకు పాపం దానికి చదువు రాదని చెప్పి దాన్ని చదివిపిస్తూ ఉన్నాం బ్యాంకులో పెట్టి. సో అదనమాట. ఇంకొక 6 నెలలు చదివేసిందంటే పాస్ అయిపోతుంది, మళ్ళీ తీసుకొచ్చేస్తాం ఇంటికి. చూస్తున్నాం, ఒకవేళ 6 నెలలు పట్టకపోవచ్చేమో, ఒకవేళ కుదిరితే తొందరలోనే దాన్ని రిలీజ్ చేసుకొని వచ్చి మీకు ఆ హారం కూడా చూపిస్తానులేండి. సో పెద్దదన్నమాట, మనకి చంద్రహారం టైప్లో వస్తుంది కదా హారం అనేది. సో అది ఇక్కడ వరకు ఉంటుంది ఆ హారం అండి. అదొకటి నా దగ్గర ఉందన్నమాట పెద్ద సొత్తుల్లో, మిగతా అంతా ఇక్కడ ఉన్నవే అనమాట. సో ఆ హారం రాగానే మీకు దాని గురించి అయితే షేర్ చేస్తాను. సో అదనమాట. అండ్ ఒకవేళ పిక్ ఉంటే మీకు ఇక్కడ షేర్ చేస్తానని చెప్పాను కదా, ఇక్కడ యాడ్ చేస్తానులేండి ఆ gold jewellery పిక్ అయితే. యాక్చువల్లీ ఒక రోజైనా గోల్డ్ మొత్తం వేసుకొని ఒక ఫోటో తీసుకోవాలని ఒక ఆశ కూడా ఉండేది నాకు. బట్ అంటే తీయలేదన్నమాట. ఎక్కడైనా 1-2 ఫోటోలు ఆ నెక్లెస్ అవి ఉంటే కనుక ఆ ఫొటోస్ కూడా ఇక్కడ యాడ్ చేస్తానులేండి. సో చూసేయండి. అండ్ ఇదండి నా gold jewellery collection అయితేను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చేసుకొని అయితే మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. డైలీ కూడా మంచి మంచి వ్లాగ్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. మధ్య మధ్యలో ఇలా మా ఫ్యామిలీ ఇన్ఫర్మేషన్స్, నా జ్యువెలరీ కలెక్షన్స్ ఇట్లా అన్నీ కూడా చేస్తూ ఉంటాను. సో మన దగ్గర ఉన్న వస్తువులు కానీ సొత్తులు కానీ అంటే గోల్డ్ ఏదైనా కానీ పోతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి. మళ్ళీ పోగొట్టుకునేది మనమే, కొనేది మనమే. అట్లనే మనం చెడు విషయాల కోసం పోగొట్టుకోలేదు, ఒక మంచి పని కోసం మనం వాటిని అమ్మేసామన్నమాట. సో దేవుడు ఇస్తే ఎంతసేపు పడుతుంది చెప్పండి వాటన్నిటిని కొనుక్కోవడానికి. సో అది నేను దేవుడిని నమ్ముతాను, అండ్ నన్ను నేను నమ్ముకుంటాను, అండ్ మా ఆయన నేను నమ్ముతాను. సో మమ్మల్ని ఇలా మేము అంటే భర్త ఎలాంటి వాడని చెప్పి భార్యను చూస్తే తెలుస్తుంది అంటారు కదా, అట్లా నన్ను చూస్తే మా ఆయన ఎలాంటి వాడో మీకు తెలిసిపోతుంది. సో నన్ను అర్థం చేసుకునే భర్త, నాకేం కావాలన్నా తన పరిస్థితి బాగున్నప్పుడు ఖచ్చితంగా మాకు అన్నీ చేస్తారు. నేను ఇప్పుడు కూడా అన్నీ అమ్మేసిన తర్వాత ఇవన్నీ కొంటానని కూడా అనుకోలేదు. ఇవన్నీ కొన్నానంటే నాకు మా ఆయన సపోర్ట్ ఉంది. నేను సంపాదించే 10 రూపాయలు నేను ఎత్తిపెట్టుకొని కొనగలుగుతున్నానంటే ఆయన నా మనీ పైన డిపెండ్ అవ్వలేదని అర్థం అనమాట. సో అట్లా ఆయన కష్టపడి ఆయన ఫ్యామిలీని చూసుకుంటూ ఉంటే నాకు వచ్చే ప్రమోషన్స్, కొలాబరేషన్స్ మనీతోటి నేను సేవ్ చేసి కొన్ని కొనుక్కున్నాను, కొన్ని ఆయన కొనిచ్చారు. ఈ బుట్టలు, చంపస్వరాలు ఇవన్నీ ఆయన కొనిచ్చారు. ఈ రింగ్స్ మాత్రం నేను కొనుక్కున్నాను అనమాట. సో ఇదండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you friends, bye.